కాఫీ తీసుకోండి.
అక్కడి నుంచి నువ్వు వెళ్ళు.
ఏమిటండి అదోలా ఉన్నారు?
ఏం లేదు, కొంచెం తలనొప్పిగా ఉందంతే. ఏమిటి నువ్వు చేస్తున్న పని?
తలనొప్పిగా ఉందన్నారు కదా, అందుకని అమృతాంజనం.
నిన్ను తీసుకొచ్చి రాయమన్నానా?
అదేమిటండి, మీకేమైనా కష్టం వస్తే చూసుకోవాల్సింది నేనేగా.
అలా పాతకాలపు కబుర్లు చెప్పకు. నా పనులు చూడటానికి ఇంటి నిండా నౌకర్లు ఉన్నారుగా, నువ్వెందుకు రావటం? వెళ్ళు.
చూసారా అత్తయ్య, ఉత్తి పుణ్యాన్ని నా మీద ఎంత కోపడ్డారో. నేనేం తప్పు చేశాను అత్తయ్య? తలనొప్పిగా ఉందన్నారు, అమృతాంజనం రాయాలనుకున్నాను. నేను చేయవేయడంతో విసుక్కుని వెళ్ళిపోయారు.
చూడమ్మా, మగవాడన్నాక బుర్ర నిండా ఎన్నో ఆలోచనలుంటాయి. ఆఫీస్ విషయాలు, పనివాళ్ల గొడవలు, ఎస్టేట్ వ్యవహారాలు ఎన్నో ఉంటాయి. అందుకని కాస్త విసుక్కోవచ్చు, కసురుకోవచ్చు. మనమే సర్దుకుపోవాలమ్మా.
నిజమే అత్తయ్య, ఎంత సర్దుకుపోవాలనుకున్నా నేను భార్యనే కానట్టు, తన దగ్గరికి రావడమే తప్పన్నట్టు ప్రవర్తిస్తే నేనేం చేయను?
వాడి మనసు బాగుండలేదేమో, కొంతకాలం నువ్వే దూరంగా ఉంటూ ఉండు, వాడే మనసు మార్చుకుంటాడు. అనవసరంగా గోరంతలు కొండంతలు చేసుకుని బాధపడితే ప్రయోజనం ఏముంది చెప్పు.
పాపం, నిన్ను చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుంది. అయినా ఈ తల్లైనా కొడుక్కి కాస్త బుద్ధి చెప్పక్కర్లేదు. ఎందుకు చెప్తుంది? కొడుకు కాదల్లేదు, అతను చేసే తప్పులన్నీ సమర్థించుకుపోతుంది. రేపు దాన్నే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే చిన్న కోడలు అని బుజ్జగిస్తుంది. అయినా మరి కాపురం గొడవలు వాళ్లే చూసుకోవాలేమ్మా, మధ్య నాకెందుకు?
ఎవరు?
నువ్వు సెక్రటరీగా పనిచేస్తున్నావే, ఆ ప్రొపరేటర్ గారి భార్యని.
ఓ, మీరా? కూర్చోండి.
నేను ఇక్కడ కూర్చోడానికి రాలేదు, నిన్ను ఒక విషయం అడగడానికి వచ్చాను.
అడగండి.
పెళ్ళైన పరాయి మొగాడిని బల్లో వేసుకున్న ఆడదాన్ని ఏమని పిలుస్తారో తెలుసా? మోడర్న్ సొసైటీలోనూ హై కల్చర్లోనూ ఏమంటారో తెలియదు, కానీ అచ్చ తెలుగులో వేశ్య అంటారు.
ఏమండి?
వేసినని చెప్పుకుని వ్యభిచారం చేయడం అన్నది ఒక రకంగా మర్యాద అనొచ్చు, కానీ మర్యాదస్తురాలా నటిస్తూ వ్యభిచారం చేయడం అన్నది దౌర్భాగ్యం అనాలి.
ప్లీజ్, అంత మాట అనకండి.
వేశ్య వృత్తిలో బ్రతికేది, వ్యభిచారం చేసేది డబ్బు కోసం అన్న ఉద్దేశం. నీకెంత డబ్బు కావాలి?
శారదా, నేనంత పతనమైందని కాదు.
అంటే పవిత్రంగానే ఆయన ప్రేమిస్తున్నావా? పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? సరే, ఆయన చేత నీ మెళ్ళో తాళి కట్టించుకోవాలనుకుంటే ముందుగా నా తాళి తెంపే.
శారదా,
నా తాళిని ఎందుకు తెంపేమంటున్నానో తెలుసా? నా భర్తను తప్ప ఏదైనా ఎవరితోనైనా పంచుకోగల సామాన్య పాడుదాన్ని నేను. కనుక నాకు ఆయన చనిపోయాకే నీకు ఆయన భర్త కావాలి. అందుకే తెంపేమంటున్నాను.
తాళిబొట్టుకు పవిత్రతనిచ్చి పూజించి ఈ దేశపు ఆడపిల్లని నన్ను నేను చంపుకోగలను కానీ మరో ఆడదాన్ని తాళి తప్పలేను. నిజం తెలియక మాటలు అంటున్నా ఆ మాటలు చాలు నా బ్రతుకును బూడిద చేయడానికి. ఇక నన్ను శపించకండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
ఏమిటి బట్టలు సర్దుకుంటున్నావు?
ఇక ఈ నాటకం నేను ఆడలేను గోపి, నేను వెళ్ళిపోతున్నాను.
జయ, హఠాత్తుగా ఏమిటి నిర్ణయం? ఏం జరిగింది?
ఏం జరిగిందా? ఒక ఇల్లాలు తన భర్తను వశపరుచుకునే వేసినంది, తన కాపురం సర్వనాశనం చేసే వ్యభిచారినంది, తన తాళిని నా చేత్తో తెంపమంది. గోపి, మనసున్న మర్యాదస్తులు ఎవరూ తట్టుకోలేరు. తల పగలు కొట్టుకుని చావాలనుకుంటారు.
శారదొచ్చి అలా అందా? జయ, నిజం తెలియక ఏ మనిషి ఎలాంటి మాటలన్నా మనం పట్టించుకోకూడదు.
అలాగనే చాలా రోజులు పట్టించుకోలేదు. నీతో చనువుగా తిరగడం చూసి ఆఫీసులో అంతా సిగ్గులేనిదన్నా పట్టించుకోలేదు. నీతో కలిసి తిరగడం చూసి ఎస్టేట్లో వాళ్ళంతా ఏమన్నా పట్టించుకోలేదు. కానీ కానీ ఉత్తమరాలైన ఇల్లాలు ఈటలంటే మాటలంటే తట్టుకోలేకపోతున్నాను గోపి. ఆడేది నాటకమైనా ఆవిడ శాపం, ఆవిడ ఉసురు తగిలి నేనేమైపోతానో నాకు భయంగా ఉంది. నేను ఇక్కడ ఉండలేను గోపి, నేను ఉండలేను.
జయ,
అమ్మా జయ, నువ్వు పడే బాధ, మానసిక క్షోభ నాకు తెలుసమ్మా. ఓ ఇంటికి మేలు చేయాలని ఏ స్వార్థమూ లేకుండా వచ్చిన నిన్ను ఆ ఇంటి మనిషి అనుమానించి అవమానిస్తే అది తట్టుకోలేని విషయమే. కాకపోతే ఆ ఇంటి పెద్ద దిక్కుగా నిన్ను వెళ్ళొద్దని అడుగుతున్నాను. నాలాగే తెలియక తిట్టింది శారద. రేపు నిజం తెలిసాక నిన్ను మన్నించమని అడుగుతుంది. తన కాపురం నిలబెట్టిన కులదేవతగా భావించి తన కన్నీళ్లతో నీ పాదాలు కడుగుతుంది. చూడమ్మా, గోపీని నా కన్నబిడ్డగా అనుకుంటున్నాను. నిన్ను కోడలుగా భావించి వెళ్ళొద్దని వేడుకుంటున్నాను.
అనుకున్నది సాధించకుండా వెళ్ళిపోవాలనుకోవడం నా తొందరపాటును తెలుసుకున్నాను అత్తయ్య. జీవితాంతం ఆయన చేయి పట్టుకుని నడవలసిన దాన్ని వెనుకంజ ఎలా వేయగలను? తప్పకుండా ఉంటానత్తయ్య.
బట్టలన్నీ తీసుకొచ్చావుగా?
తీసుకొచ్చాను, కానీ చిట్టి నాకెందుకో భయం వేస్తుంది.
భయం ఉంది, ఎస్టేట్ దాటి పట్నం వెళ్ళిపోయామంటే మన ఎవరు ఏమీ చేయలేరు. అక్కడ పెళ్లి చేసుకుని హాయిగా చిలక గోరింకలా ఉండొచ్చు. పద.
ఆగోయ్ గోరింక, ఎక్కడికి మా ఎస్టేట్ చిలకమ్మని ఎగరేసుకుపోతున్నావు? చూడు రాణి, తొందరపడి తప్పుదారిలో ముందడుగు వేస్తే ముందు ముందు జీవితం అంతా కన్నీళ్లే మిగులుతాయి.
అది కాదు బావా, నేను చిట్టి ప్రేమించుకున్నా, పట్నం వెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకున్నా.
ఏం చిట్టిబాబు, నువ్వు నిజంగానే మా రాణిని ప్రేమిస్తున్నావా, లేక మీ బావ పథకం ప్రకారం ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నావా?
చిన్నబాబు, మా బావ పథకం ప్రకారం రాణిని ముందు డ్రైవర్లా కలిశాను. పరిచయం పెరిగాక ఆమెలోని మంచితనాన్ని మనసారా ప్రేమించాను. నా కోసం అమ్మని ఆస్తిని వదులుకోవడానికి సిద్ధపడటంతో ఇంత గొప్ప మనిషి దొరకటం నా అదృష్టంగా భావించాను. తననే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను.
ఇద్దరు ప్రేమించుకుని పెళ్లి చేసుకోవాలనుకుని నిర్ణయించుకున్నప్పుడు పారిపోవటం దేనికి?
మా పెళ్లికి మా డాడీ ఒప్పుకోవడం తెలుసు బావా. ఈ విషయం తెలిస్తే చిట్టికి ప్రమాదం కూడా తలపెట్టవచ్చు.
రాణి, ప్రమాదాలకు భయపడేది బ్రతుకనిపించుకోదు, భయంతో పారిపోయేది ప్రేమ అనిపించుకోదు. ఇద్దరు ఒకరికొకరు ఇష్టమై ముందుకు నడిచేటప్పుడు పెద్దలు అడ్డుపడ్డా ప్రపంచం అడ్డుపడ్డా లెక్క చేయకుండా ఉంటేనే అది ప్రేమ అనిపించుకుంటుంది.
నిజమే బావా, కానీ డాడీ.
మీ డాడీ దేవుడేం కాదు మీ రాతలు మార్చడానికి. రేపు నేను దగ్గరుండి మీ ఇద్దరు పెళ్లి జరిపిస్తాను. మావయ్య, మావయ్య, పెద్దలకు నమస్కారం చేయండి.
ఏమిటి ఏమిటి దారుణం?
అదేంటి మావయ్య, కళ్ళజోడు పెట్టుకున్నా చెత్తవరంగానే ఉందా? కనపటంలా? కన్నుల పండుగైన రెండు జంటలు, నీ కొడుకు కోడలు, నీ కూతురు అల్లుడు.
సంతోషించావులే, నువ్వు ఉండు. ఎరా గిరి, దండలు చవగ్గా దొరుకుతున్నాయని తగిలించుకొచ్చేశారా? రాణి, వంట వాణ్ణో కార్ డ్రైవర్నో వెంట పెట్టుకొచ్చేస్తే నేను ఆశీర్వదిస్తాననుకున్నావా?
వాడు ఉత్త డ్రైవర్ కాదండి, మా బావమరిది.
ఓహో, నీ ప్లాన్ కూడా ఉందన్నమాట. ఏది ఏమైనా సరే ఈ పెళ్ళిళ్ళని నేను అంగీకరించను. వీళ్ళ దండలు తెంపేస్తాను, లేదా వీళ్ళని చంపేస్తాను.
మావయ్య, దండలు తీసేసినంత మాత్రాన వీళ్ళు భార్యాభర్తలు కాకపోరు. ఇక చంపేస్తానంటావా? 4 హత్యలు ఒకేసారి చేసినందుకు అర్జెంటుగా నీకు హత్యశ్రీ బిరుదునిచ్చేసి నిన్ను ఉరికమ్మ ఎక్కించి శవసన్మానం చేస్తారు.
బాబు నువ్వు ఊరుకో, ఊరుకో బాబు, ఊరుకో. ఏరా, మీరు కావాలని ఇష్టపడే మనస్ఫూర్తిగా ఈ పెళ్లికి ఒప్పుకున్నారా, లేక ఎవరి ప్రోద్బలానికైనా లొంగిపోయి?
లేదు డాడీ,
దేవుడి గుళ్ళో పెళ్లి చేసుకున్నా.
మహాలక్ష్మి!
ఏమండి? ఏమే, మీ కన్నవాళ్ళు చచ్చిపోయారనుకున్నావా? మీ ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకొచ్చారా?
వాడు మగాడు సరే, వెధవ పని చేశాడు. ఆడపిల్లవి నీకే పోయే కాలమే, డ్రైవర్ వెధవను పెళ్లి చేసుకుంటావా?
తిట్టకండమ్మా, వాళ్ళిద్దరు జంట మరీ ముచ్చటగా ఉంది.
ముచ్చటగా ఉందా? మూతి పగిలిపోతుంది. జోక్గా ఉందా?
అన్నయ్య, ఏదో అయింది, తెంచుకుంటే తెగిపోయే బంధం కాదు. నచ్చిన వాళ్ళనే పెళ్లి చేసుకుని వచ్చారుగా. వదినా, శాంతించి వాళ్ళని ఆశీర్వదించి లోపల తీసుకుపదా.
చల్లాయి, నీకు జోక్గా ఉందా? వీళ్ళను ఆశీర్వదించడం మాత్రం చస్తే జరగదు. కావాలంటే లోపల తగలడమను, నాకే అభ్యంతరం లేదు.
నాకు చాలా అభ్యంతరంగా ఉంది మావయ్య. రాణి, గిరి, స్వతంత్రించి ధైర్యంగా పెళ్లి చేసుకోవటమే కాదు, స్వతంత్రించి ఎవరు బ్రతుకులు వాళ్ళు బ్రతకటం నేర్చుకోవాలి. ఇంతకాలం చిన్నపిల్లలు గనక ఈ ఇంట్లో పడి మేయటంలో తప్పు లేదు. ఇప్పుడు పెరిగారు, పెద్దవాళ్ళు అయ్యారు, మీ కాపురాలు మీకు ఏర్పడ్డాయి గనక బయటికి వెళ్ళి మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డం మంచిది.
అదేమిటి, బయటికి వెళ్ళి ఒక్కనే బతకలేను, పైగా మెడకి డోలు ధరించిపోయి బతకడం ఎలా?
ఎలా అనేది బయటికి పోయి కష్టపడి రూపాయి రూపాయి సంపాదించడం మొదలు పెడితే తెలుస్తుంది.
నాయనా Krishna, వాళ్ళని వదిలి నేను ఉండలేను. వాళ్ళని చూడకుండా నేను బ్రతకలేను నాయనా.
మీ తల్లి మనసు నాకు తెలుసు అత్తయ్య. బిడ్డను విడిచిపెట్టి నువ్వెలా ఉండగలవు చెప్పు. గిరి, ఓ పని చేయి, మీ అమ్మను కూడా నీతో పాటు తీసుకెళ్ళు. మావయ్య, పెళ్ళాం బిడ్డలు లేకుండా ఒంటరిగా నువ్వు మాత్రం ఎలా ఉండగలవు? నువ్వు కూడా
నన్ను కలపకు, నేను దివ్యంగా హాయిగా రాయిలా ఉండగలను. మీ అత్తయ్య ఆడ మనిషి కనుక నిభాయించుకోలేక అలా మాట్లాడింది, కానీ ఆవిడ మాత్రం ఎక్కడికి వెళ్తుంది పాపం, ఇక్కడే ఉండిపోతుంది.
బాబు Krishna, వాళ్ళని నుంచున్న పళంగా పొమ్మంటే ఎలా వెళ్తారా? 4 రోజులుండి ఏర్పాట్లన్నీ చూసుకుని వెళ్తారులే.
4 రోజులైతే నాకేం అభ్యంతరం లేదు. పదండి లోపలికి. అత్తయ్య, పిల్లల పెళ్లిళ్ళకు నువ్వు కళకళలాడుతూ ఉండాలని మావయ్య చాలా నగలు చేయించాడే.
ఈ నగలు
అన్నయ్య, అప్పుడెప్పుడో అప్పులు తీర్చాలని తీసుకున్నావు, ఈ నగలు నావేగా?
అవును చెల్లయ్య, అవే. ఈ మధ్య అనుకోకుండా ఓ చావు బాకి ఒకటి వసూలైంది పొద్దుటే. సరే నగలు విడిపించాను, తీసుకొచ్చిద్దామనుకునేలాగా సంబరపడిపోయి వేసుకొచ్చేసింది.
మావయ్య, వాళ్ళవి వీళ్ళవి నగలు పెట్టుకునే కర్మ ఏమిటి అత్తయ్యకి? నువ్వేమన్నా గతిలేని వాడివా, ముష్టివేధవా, బైరాగి పీనుగువా? అత్తయ్య, వెంటనే ఈ నగలు తీసి సమ్మకిచ్చేయి. మావయ్య వీటికి 10 రెట్లు నగలు కొనిపెడతాడు నీకు. ఇచ్చే ఇచ్చే ఇచ్చే.
చెల్లాయికిచ్చి.
తీ. ఏమిటమ్మా పిలిచావట?
బాబు, ఇది తరతరాలుగా ఈ ఇంటి కోడళ్ళకి వంశపారంపర్యంగా సంక్రమిస్తున్న జౌహరి. ఈరోజు ఉగాది, అందుకే ఈ నగలు నా ఇద్దరి కోడళ్ళకి ఇవ్వాలనుకున్నాను.
అమ్మా.
అవును బాబు, నాకు శారదెంతో జయ కూడా అంతే. ఇప్పుడే ప్రపంచానికి చెప్పుకోలేకపోయినా, 10 మంది ముందు ఒప్పుకోలేకపోయినా జయ కూడా నా కోడలే. అందుకే ఈ నగలు ఇద్దరికీ సమానంగా ఇవ్వదలుచుకున్నాను.
అమ్మా, తన మీద నీకింత అభిమానం ప్రేమ ఉన్నాయని తెలిస్తే జయ ఎంతో పొంగిపోతుందమ్మా.